హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. స్వారాజ్య భగవద్గీత ప్రథమో అధ్యాయము అర్జున విషాద యోగము నలభై రెండవ శ్లోకమును ఇప్పుడు మనము అంతరార్థములను గుర్తించి తెలుసుకుందాం. ఎందువలనంటే జీవితంలో కాలం ఎంతో విలువైనది. ఆ విలువైన కాలాన్ని మనము సత్యాన్ని ధర్మాన్ని గుర్తించి మనము తెలుసుకున్నప్పుడే కాలము సద్వినియోగం చేసుకున్న వారం అవుతాం. లేకున్నచో కాలాన్ని మనం వృధాగా గడిపేసి పవిత్రమైన మానవ జన్మను తృణీకరించి ధర్మాన్ని తెలుసుకోకున్నచో భగవంతుణ్ణి మనము వ్యతిరేకించిన వారమై భగవంతుని యందు భక్తి లేక మనకు మనమే పాపములో పడిపోయినటువంటి ఆ కర్మ ఈ అజ్ఞానంతో ఉన్న మలిన జీవుడు దాన్ని వెంట పెట్టుకొని పోవలసి వస్తుంది. అందుకు పాపాన్ని పెంచుకున్నవాడవుతాడు. అందుకొరకు దేవుని మరవకుండా దేవుని యందే భక్తి కలిగి ఉన్నచో ఇది మనకు పరమశ్రేష్టమని చెప్పి ఈ శ్లోకములో నలభై రెండో శ్లోకములో అర్జునుడు వేసినటువంటి ప్రశ్నను మనము తెలుసుకుందాం. అర్జున ఉవాచ శంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తపిండోదకక్రియాః. శంకరః నరకాయ ఏవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరః హి ఏషాం లుప్తపిండోదక క్రియాః. కులస్య కులము యొక్క సంకరస్య సంకురము సంకరమును కులజ్ఞానం కులమును నశింపజేసిన వారలకు నరకాయైవ నరకము కొరకే భవతి అగుచున్నదో ఏషాం వీరి యొక్క పితరః పితృదేవతలు లుప్తపిండోదక క్రియాః లోపింపబడిన పిండోదకములు గలవారై పతంతి పడిపోవుచున్నారు.
కృష్ణ, ఎవరైతే కులములను నశింపజేసి సంకరమును కలిగించిన వారో వారు నరకమును అనుభవింతురు. ఈ కుల సంబంధ పితృదేవతలు లుప్తపిండోదక క్రియలు గలవారై పడిపోవుచున్నారు అని అర్జునుడు భ్రమచేత పలికెను. ఎవరైతే ఈ కులములను నశింపజేసి, అనగా దేవుణ్ణి గురించి వినుట, దేవుణ్ణి గురించి మాట్లాడుట, దేవుణ్ణి గురించి కళ్ళు మూసి కనిపెట్టే శక్తిని పెంచుకొనుట, దేవుని యందే నిష్ట కలిగి ఉండుట, దేవుని యందే మనసును నిశ్చలముగా నిలిపి మననము చేసుకొనుట, ఎప్పుడైతే వీటన్నిటినీ ఎవరైతే నశింపజేసుకొనునో అట్టివారు సంకరమును కలిగించిన వారై వారు నరకమునే అనుభవింతురు. అంటే ఎట్టివారైనను ఈ బ్రహ్మ విద్య స్వరూప జ్ఞానము లేకున్నచో వారి యొక్క మనసు ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి ఈ కులదోషమునే వాళ్ళు గ్రహించిన వారై ఆత్మసుఖమును పొందలేకపోవుట చేత వారు సంకరమును కలిగించుకున్న వారై, సంకరము అంటే మనసును చలింపజేసుకునుట, మనోచలనం వలన ఏర్పడేటువంటి ఆవరణలో పడిపోవుట, ఇదంతా పాపముతో కూడినది కదా. అందువలన మనకు తెలియకనే మనసు అతిగా చలించుతుండగా, ఈ మనసులో అనేకమైన కోరికలు పుట్టుతుండగా వాటిని ఏదో పొందడానికి మానవుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అట్టి మలిన జీవుడు అజ్ఞానంతో ఉన్నంత వరకు సత్యాన్ని గుర్తించలేకనే, శాశ్వతాన్ని పరమాత్మ స్వరూపముగా ఎరుగలేకనే మనోచలనము వలన కలిగేటువంటి ఈ నానా విధమైనటువంటి ఈ దృశ్య ప్రపంచమును కలిగించుకొని వారు నరకమును అనుభవింతురు. ఈ కుల సంబంధ పితృదేవతలు లుప్త పిండోదక క్రియలు గలవారై పడిపోవుచున్నారు. అందువలన ఎవరు దేహభ్రాంతిని విడవలేరో, ఎవరు శాశ్వతమైనటువంటి బ్రహ్మానంద సుఖము కొరకై ప్రయత్నించలేరో, ఎవరు మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు శరీరాన్ని వదిలిపెట్టి ఇతర జన్మలలో పడి ఉన్నారో వారిని విముక్తిని కలిగించుట కొరకై మనము చేయవలసినటువంటి ఈ లుప్త పిండోదక క్రియలు. లుప్త అంటే లోపింపబడిన, పిండ ఉదక క్రియలు అంటే స్థూలదేహము ఒక పిండము, సూక్ష్మదేహము ఒక పిండము, కారణదేహము ఒక పిండము, ఇవే మూడు పిండములు. ఈ మూడు పిండములకు పైన మళ్ళా మూడు చిన్న ఉపపిండాలు పెడతారయ్యా. ఆ మూడు ఉపపిండాలు ఏమిటి అంటే విశ్వుడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు అనేటువంటి ఉపపిండములు. అందువలన ఈ స్థూలదేహమును సూక్ష్మదేహములో లీనము చేసుకొని, స్థూల సూక్ష్మములను కారణంలో లీనము చేసుకొని, ఒక దర్భశాప ఒక దర్భపరిచి అయ్యవారు ఆ దర్భ మీద మూడు పిండాలను పెడుతున్నాడు. మూడు పిండాలు దేనికి సంకేతము అనినట్లయితే మన తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి అంటే మూడు తరాల వారిని మూడు పిండములుగా గుర్తిస్తున్నారు. వారికి గుర్తుగానే ఈ మూడు పిండాలు పెట్టి ఆ విధంగా ఉపపిండాలతో కూడా మనం ఆ విధంగా వాళ్ళకి పూజా ద్రవ్యాలతో పూజించి ఈ తర్పణాలు తద్దినాలను పెట్టిన పిమ్మట వాటిని తీసి ఏం చేస్తున్నాం, మరలా ఒక బావిలోనో ఒక ఆవుకు పెట్టడమో ఇది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అయితే ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఉండేవారు. వారేం చేశారు, వాళ్ళ భర్త ఏది చెప్పినా కానీ భార్య అంత వ్యతిరేకంగా ఉండేది. ఎందువలనంటే ఆమె కొంత సోమరిపోతుతనంగా ఉండేది. అందుకు గతములో ఆయన గుర్తించాడు, రేపు మా అమ్మగారిది తద్దినముంది, తద్దినము పెడదాము అని అంటే నేను చేయను, నాకు సంబంధం లేదు, నువ్వు చేసుకుంటావు చేసుకో అనేటువంటి మాటలు మాట్లాడేది. ఆయన గమనించినాడు, ఒరే ఈమెకు వ్యతిరేకంగా చెబితే సరిపోతుంది, సరిగా చెబితే విననట్లుంది అని చెప్పి గుర్తించి ఆమె యొక్క మెంటాలిటీని గుర్తించినటువంటి ఆ ఇల్ల ఆ ఇల్లాలి యొక్క జ్ఞానం గలవాడైనటువంటి భర్త తెలుసుకున్నవాడై ఆమెకేం చెప్పాడు, రేపు మా అమ్మగారి తద్దినం వస్తుంది, మనము చేయవద్దు, అవసరం లేదు, ఎందుకు పెట్టాలా, మనకేమన్నా అవసరమా అని ఈయనే వ్యతిరేకంగా మాట్లాడినాడు. ఎప్పుడు ఈయన వ్యతిరేకంగా మాట్లాడినాడో మరి ఆ భార్య ఏమనింది, ఆమె ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడేది కదా, లేదు లేదు అలా కుదరదు, తప్పకుండా మనము తద్దినము పెడదాము అని అని అంటుంది. వద్దు, ఎందుకే, ఏం తద్దినాలు పెడితే మనకేం ప్రయోజనము అని అంటాడు భర్త. లేదు ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే అంటుంది. ఒకవేళ పెడితే పెడదు కానీ అవన్నీ చేయవలసినటువంటి ఆ పదార్థాలన్నీ చే ఎందుకు శ్రమపడి అవన్నీ ఎందుకు చేస్తావు, ఏదో మనం రోజు ప్రతిరోజు ఏదో అన్నం అనుకుంటున్నాం కదా, మరి అదే కాస్త అక్కడ పిండోదలకాల పిండమయ పిండ ప్రదానం చేసిన తర్వాత తద్దినాలు పెట్టిన తర్వాత అది కాస్త ఆ ఇస్తట్లో పెట్టు నివేదన చేస్తే సరిపోతుంది అని భర్త చెబుతాడు. లేదు లేదు, అన్నీ సక్రమంగా మరి చేయవలసినటువంటి గారెలు బూరెలు అన్నీ పాయసములు అన్నీ చేసి అన్నీ సక్రమంగా పెట్టాల్సిందే అని చెప్పి మరి దానికి కావాల్సిన వస్తువులన్నీ భార్య రాసిస్తే ఆ భర్త అన్నీ చేయడము, వాటన్నింటినీ సమకూర్చుకొని అన్నీ చేశారు. మరి అయ్యవారిని పిలుచుకొని వచ్చి కార్యక్రమం అంతా బాగానే చేశారు, బాగుంది. మరి చివరికి చివరికి ఈమె మొదటి నుంచి వ్యతిరేకము కదా, కానీ అది మర్చిపోయినాడు పాపం భర్త. సరే, కార్యక్రమం అయిపోయిన తర్వాత వీటిని తీసుకుపోయి ఆవు కన్నా పెట్టు, లేకపోతే ఏం చేయాలా, ఒక పారే నీటిలోనైనా వేస్తే సరిపోతుంది అని చెప్పాడు. ఆమె ఏం చేసింది, ఆయన చెప్పిన దానికి వ్యతిరేకం కాబట్టి ఈయన తీసుక ఈమె తీసుకుపోయి ఏం చేసింది, మురికి కాలువలో పడేసింది అంట. దేన్ని? ఆ పిండాలను. తద్దినం అయిపోయిన తర్వాత ఆ పిండాలను తీసుకుపోయి మురికి కాలువలో పడేసిందంట. అంటే ఏమైంది, చేసిన ప్రయత్నమంతా వ్యర్థమే. అంటే అశ్రద్ధతో చేస్తే ఏదైనా అలాగే ఉంటుంది కాబట్టి అందుకు ఇక్కడ చెప్పింది లుప్త పిండోదక క్రియా. కుల సంబంధ మిత్రుదేవ పితృదేవతలు ఆ లుప్త పిండోదక క్రియలను గలవారై పడిపోవుచున్నారు అని అర్జునుడు భ్రమను కలిగి ఉన్నవాడై పలికెను. అందువలన మనకు తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చినందువలన ఆ తల్లిదండ్రుల యొక్క రుణము మనం ఎన్ని కోట్ల జన్మలెత్తినా తీర్చుకొనజాలము. అందుచేత ఆ తల్లిదండ్రుల రుణము తీర్చుకోవాలంటే మనమేం చేయాలా? మనం ఒక గురువును ఆశ్రయించి ఒక సద్గురువు ద్వారా వేదాంతము లక్ష్మణుల యొక్క చక్కటి బోధామృతమును, వేదాంత బోధామృతమును చక్కగా శ్రవణము చేసి ఆ విధంగా మనము ముక్తులమైనచో మన యొక్క పాపాన్ని ఇక్కడే పోగొట్టుకున్న వారమవుతాం. కాబట్టి అందుకు ఈయన చేసినటువంటి ఈ జ్ఞానయజ్ఞ సమాధి అనుభవము చేత లోపింపబడినటువంటి పిండోదక క్రియలు లేని వారైనటువంటి జన్మ పరంపరలో తిరుగుతున్నటువంటి ఈ తల్లిదండ్రులకు ఆ ఉన్నత స్థానమును కలిగించి భగవంతుడు వెంటనే ఇరవై ఒక్క తరము వారు వెంటనే విడుదలైపోయి ఏ జన్మలో ఉన్నవారైనా మానవ జన్మకొచ్చి వారు పూజ్యత్వాన్ని సంపాదించుకొని మరి ఈయన చేసినటువంటి ఈ జ్ఞానయజ్ఞము చేతనే వారు ఆ పూజ్యత్వాన్ని పొంది వెంటనే విడుదలై మానవ జన్మకు వస్తున్నారు అని మనకు వేదాంత శాస్త్రాలు, అలాగే వేదాంతం లక్ష్మణారులు, వివేకానంద స్వామి, రమణ మహర్షి, శంకరాచార్యులు చెప్పినటువంటి ఈ సత్యాన్ని మనము గుర్తించి ఇప్పటికైనా మనము హుషారుపడి శ్రద్ధాభక్తితో జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల బోధలను అందరూ చక్కగా శ్రవణం చేసి ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపి అందరూ తరిస్తారని కోరుకుంటూ హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.